హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కదండి. సీజనల్ ఫ్రూట్గా రోజు ఒక పండును తింటూ ఉండండి, ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఈ మామిడి పండ్లలో సి విటమిన్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది. పిల్లలకు పెద్దలకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు నేను ఈ మామిడి పళ్ళను తీసుకొచ్చి నీళ్ళతో శుభ్రంగా కడిగి ఇలా జ్యూస్ తీసుకున్నాను. ఈ జ్యూస్తో నేను కేక్ తయారు చేస్తున్నాను ఈరోజు. ఒక కప్పు సుజీ రవ్వ తీసుకొని 2 బాదం పప్పులు, ఒక యాలకు వేసి పౌడర్లా తయారు చేసుకున్నాను. అరకప్పు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను, లేతవి వేసుకొని ఇలా పేస్ట్లా తయారు చేసుకున్నాను. ఒక పాత్రలో అరకప్పు సుజీ రవ్వ, అరకప్పు చక్కెర, అరకప్పు కొబ్బరి పేస్ట్, అరకప్పు గోధుమ పిండి వేసుకున్నాను. ఇందులో అరకప్పు నీళ్లు వేసుకున్నాను. కొన్ని పాలు ఉంటే పాలు కూడా వేసుకోండి. అర స్పూను, ఒక కప్పు మ్యాంగో రసం వేసుకున్నాను. వంట సోడా వేసుకున్నాను. ఒక చిటికెడు ఉప్పు వేసి మొత్తం కలుపుకున్నాను. అరకప్పు ఆయిల్ వేసుకున్నాను. అర స్పూను నెయ్యి వేసాను. అన్నీ కలిపి ఒక అర్ధగంట సేపు పక్కకు పెట్టుకుంటాను. ఈ కేక్ ట్రే తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసి మైదా పిండి వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి, అడగంటకుండా ఉంటుంది. ఈ పేస్ట్ ఇందులో వేసుకొని స్టవ్ పై పాత్ర పెట్టి ఆ పాత్ర పైన ఒక ఈ గిన్నె పెట్టుకొని స్టవ్ పై కుక్ చేసుకోవాలి. మీ ఇంట్లో ఏ ఈ డ్రై ఫ్రూట్స్ ఏమున్నా కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, వాటర్ మెలన్ సీడ్స్ ఏమున్నా సన్నగా కట్ చేసి వేసుకోండి. చక్కగా స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకొని అందులో ఈ కేకును కుక్ చేసుకోండి. ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లోనైనా కుక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. హెల్తీ కేక్ అండి. ఇలా చక్కగా తయారు చేసి ఇంట్లోనే పిల్లలకి ఇస్తూ ఉండండి, ఆరోగ్యంగా ఉంటారు. పిల్లల ఎదుగుదల శక్తి బాగుంటుంది, బోన్స్ బలంగా తయారవుతాయి. నేను ఈరోజు ఇలా కేక్ తయారు చేశాను. ఈ మ్యాంగో మిగిలిన ఈ మ్యాంగో జ్యూస్ని ఇలా గ్లాసులో వేసుకొని త్రాగాము. చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్.